सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रता।
ముఖ్యమైనటువంటి వ్యక్తి రాముడు. అందులో రామాయణం అనేటటువంటి గ్రంథం పేరున్నప్పటికీ కూడా వాల్మీకి మహర్షి మొదటి సర్గంలోనే ఆయన సీతాయాశ్చరితం మహతు అని చెప్పడం ద్వారా ఆయన సీతాయనం అనేటటువంటి అభిప్రాయాన్ని కూడా వాల్మీకి మహర్షి కలిగి ఉన్నారు. ఆ విధంగా ఒకసారి వాల్మీకి మహర్షిని కూడా మనం స్మరించుకున్నట్లయితే కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఒక మహర్షిని కోకిలగా పోల్చినటువంటి ఒక గొప్ప శ్లోకం ఇది. ఇకపోతే రాముడి కథ మరియు సీత కథ, ఇద్దరి కథలు ఇద్దరి కథలు కూడా అందులో సమానంగా ఉంటాయి అని మనకు అర్థమవుతున్నది.
ఇకపోతే రాముడి కథ మరియు సీత కథ ఇద్దరి కథలు ఇద్దరి కథలు కూడా అందులో సమానంగా ఉంటాయి మనకు.
అందులో ఎలాంటి సందేహము లేదు. ముఖ్యంగా ఆధారమే సీతాదేవి. మనందరికీ తెలుసు రామాయణంలో ఐదు ముఖ్య పాత్రలు స్త్రీ పాత్రలు. వీళ్ళ ఐదుగురు కూడా అధర్మ స్వరూపుడైనటువంటి రావణ సంహారానికి కారకులయ్యారు, రాముడికి తోడ్పాటును అందించారు. అందులో మొట్టమొదట ఆవిడ, ఆ కాలంలో వాళ్ళు తిట్టుకుంటూ ఉండొచ్చు, అంటే నాటి రోజుల్లో భరతుడు తిట్టాడు, అందరూ తిట్టారు. మొట్టమొదట ఆవిడ మంథర.
మొట్టమొదట ఆవిడ మంథర.
రావణాసుర సంహారానికి కారకురాలైనటువంటి మొట్టమొదటి స్త్రీమూర్తి మంథర. మంథర వెళ్ళి కైకేయికి చెప్పింది. కావున రెండో పాత్ర కైకేయి. ఐదుగురు స్త్రీలలో మంథర, కైకేయి. మూడో పాత్ర జానకి అన్నారు. ఎందుకు అనంటే ఆవిడ నేను వనవాసానికి నీతోనే వస్తాను అని పట్టుపట్టు కూర్చుంది. రాముడు వద్దన్నాడు, నీకు వనం ఎలా ఉంటుందో నీకు అలవాటు లేదమ్మా, అదంతా కూడా అడవులు, జంతువులు, క్రూర మృగాలు, నువ్వు చాలా అపరూపంగా పెరిగినటువంటి దానివి, రాజకుమార్తెవి నీవు, కావున నీకు అడవిలో జీవించడం నీ వల్ల కాదు, ఇక్కడ ఉండిపో అని రాముడు చాలా చెప్పాడు.
అలా అపరూపంగా పెరిగినటువంటి దానివి, రాజకుమార్తె నీవు, కావున నీకు అడవిలో
సీతాదేవి అసలు అంగీకరించలేదు, నేను మీతోనే వస్తాను. భర్తతో కలిసి ఉండడమే భార్య లక్షణం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా. అందువల్ల నేను మీతోనే వస్తాను తప్ప నేను ఇక్కడ ఉండను, మా ఇంటికి కూడా వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని రాముణ్ణి ఒప్పించి రాముడితో వెళ్ళింది. అలా వెళ్ళింది కాబట్టే సీతామాత అక్కడ ఒంటరిగా వనంలో రావణాసురుడి చెరలోకి వెళ్ళాల్సి వచ్చింది. కావున మంథర, కైకేయి, జానకి ముగ్గురయ్యారు.
కావున మంథర, కైకేయి, జానకి ముగ్గురయ్యారు.
ఇంకొక ఇద్దరు శూర్పణఖ.
ఇంకొకరు
శూర్పణఖ చాలా ముఖ్య పాత్ర అండోయ్. మనందరికీ తెలుసు, పరస్త్రీని కోరడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పని. కట్టుకున్న భార్యను కాక పరస్త్రీ లేదా పరుల భార్యను కోరడం అనేది మహా అపరాధం.
అదేవిధంగా కట్టుకున్న భర్తను కాకుండా పరపురుషుణ్ణి కోరడం కూడా మహాపరాధం. ఈ రెండూ సమానమే. రామాయణంలో మనకు రెండూ కనిపిస్తూ ఉన్నాయి. ఏమిటి అనంటే, మొట్టమొదట శూర్పణఖ పరపురుషుణ్ణి కోరుతుంది, రాముణ్ణి కోరుతుంది. ఆ తరువాత ఆ యొక్క సంభాషణ చాలా పెద్దగా ఉంటుంది. చిట్ట చివరికి లక్ష్మణుడి చేత శిక్షింపబడింది, అవమానించబడింది, ఏదో తక్కువ చేశారు అంటారు. మొట్టమొదట వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే రాముడి వద్దకు శూర్పణఖే వచ్చి మోహించింది, కామ పరవశురాలై మోహించింది అని స్పష్టంగా ఉంది. నువ్వు నన్ను పెళ్లి చేసుకో అనింది. అంతేకాకుండా ఈవిడ్ని ఎవరు ఈ సీతాదేవిని వదిలిపెట్టేసేయంది. కాసేపు పోయాక సీతాలక్ష్మణులిద్దరినీ నేను తినేస్తాను, మనకు అడ్డు లేదు అంది. ఇలా చాలా ఇష్టానుసారంగా మాట్లాడి రామలక్ష్మణుల కోపం తెప్పించింది. ఆ తర్వాత లక్ష్మణుడు శిక్షించగా వెళ్ళి ఖరదూషణాదులతో మొరపెట్టుకోవడం, వాళ్ళు యుద్ధానికి రావడం, ఆ తర్వాత ఇంకా ఇలా కాదు అని రావణుడు రావడము, ఈ యొక్క సీతను అపహరించడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఆ విధంగా శూర్పణఖ నాలుగవ కారణం అయింది. ఐదవ కారణం ఒకటి ఉన్నదండి. సీతాదేవికి రక్షణగా పెట్టినటువంటి ఉమెన్ సెక్యూరిటీ. చూడండి, మనకి నేటి రోజుల్లో మన వాళ్ళు అంటారు మహిళా పోలీస్ స్టేషన్లని. రావణాసురుడు కూడా పాపం సీతాదేవికి ఏమీ పురుష రక్షక భటుల్ని పెట్టలేదు, స్త్రీ రక్షక భటుల్నే పెట్టాడు. అందులోని త్రిజట అనేటువంటి ఒక రాక్షసిని సీతాదేవికి రక్షణగా ఉంచారన్నమాట, అంటే సెక్యూరిటీ ఆఫీసర్. అదృష్టవశాత్తు త్రిజట చాలా మంచిది పాపం, సీతాదేవిని ఏమాత్రం ఇబ్బంది పెట్టేది కాదు, మంచి సూచనలు చేసేది. అంటే నిజంగా రక్షక భట అనే శబ్దాన్ని త్రిజట సార్థకం చేసింది. సార్థకం చేసి సీతాదేవిని రక్షించింది. మధ్య మధ్యలో వాళ్ళంతా రాక్షసులు అంటూ ఉండేవారు, మిమ్మల్ని తినేస్తామంటే లేదు లేదు, మీరు కావలిస్తే నన్ను తినండి, ఆవిడ మహాసాధ్వి, ఆవిడనేం చేయకండి అని చెప్పడం. ఈ విధంగా ఐదుగురు ముఖ్య స్త్రీ పాత్రలు రామాయణంలో ఉన్నాయి. ఈ ఐదు పాత్రల్లో ఏ పాత్ర లేకపోయినా కూడా రామాయణం అసంపూర్ణం అయిపోతుంది. ఒక రకంగా ఇలా జరిగి ఉండేది కూడా. ఇంకా ముఖ్యమైనటువంటి పాత్రలు ఉన్నాయి, కానీ ఇవే ఎందుకు చెప్పాము అంటే రావణాసుర సంహారానికి ముఖ్య కారణమైనటువంటి పాత్రలు మనం చెప్పుకుంటున్నాం. మండోదరి కూడా మహాసాధ్వి ఉన్నప్పటికీ కూడా రావణ సంహారంలో ఆవిడ పాత్ర ఉండదు కాబట్టి మనం చెప్పుకోవటం లేదు. భార్య ఎన్నో సూచనలు చేసింది. మండోదరి, తార, అహల్య వాళ్ళంతా కూడా మహానుభావులే రామాయణంలో. ఈ విధంగా ఐదుగురు స్త్రీలను మనం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది అంటారు యుద్ధాలన్నీ ఆడవాళ్ళతోనే వస్తాయండి అని అంటే, లోక కళ్యాణాన్ని ప్రసాదించేటటువంటి యుద్ధాలన్నీ ఆడవాళ్ళతో వస్తాయి.
ఇది మనకు కనిపిస్తూ ఉన్నటువంటి రహస్యం. వాళ్ళ వల్ల లోక కళ్యాణమే అవుతుంది తప్ప ఊరికే వాళ్ళు వచ్చి ఏవో అవన్నీ కూడా మన ఇళ్లల్లో కబుర్లు, మన ఇళ్లల్లో వాళ్ళకి వీళ్ళకి గొడవలు పెట్టడాల్లో ఉంటే ఉండవచ్చు కాక, కానీ సాధారణంగా అలాంటి పెద్ద పెద్ద అంశాల్లో వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు చిట్ట చివరగా వాళ్ళ యొక్క లక్ష్యం, వాళ్ళ యొక్క ఆ యొక్క సిద్ధి ఏదైతే ఉందో అది లోక కళ్యాణంగానే ఉంటుంది. మనకి రామాయణంలో మరొక అంశం కూడా మనకు కనిపిస్తుందండి. అందరూ అంటారు ధర్మం ధర్మం అంటారు, ధర్మం అంటే ఏమిటండి? అలాగే అధర్మం అధర్మం అంటారు, అధర్మం అంటే ఏమిటండి? ఏమీ లేదు, అందరికీ అర్థమయ్యేట్టుగా ఇంకొన్ని విశేషాలు ఉన్నప్పటికీ కూడా ధర్మం అంటే మంచి, అధర్మం అంటే చెడు. ఇంతవరకు అర్థం చేసుకుంటే చాలు తొంభై శాతం. మరొక పది శాతం మన కర్తవ్యాలు అవన్నీ కూడా వస్తాయి. ఇది నీ ధర్మం రా అంటే ఇది నీ డ్యూటీ రా అని అర్థం. అందువల్ల ధర్మము మంచి, అధర్మము చెడు అని మనం అర్థం చేసుకున్నట్లయితే కనుక, నువ్వు మంచిగా ఉంటే కనుక మనుషులే కాదు, మీరు రామరావణ యుద్ధంలో చూశారనుకోండి, రావణాసురుడి వైపు అందరూ కూడా ఎవరుంటారండి? మొత్తం రాక్షసులు ఉంటారు. రాముడి వైపు మీరు చూశారనుకోండి, మనుషులు ఎంతమంది ఉంటారు? రాముడి సైన్యంలో మనుషులు ఎంతమంది ఉన్నారు అని ఎవరైనా చెప్పగలుగుతారా? ఇద్దరు మాత్రమే ఉన్నారు. రాముడు లక్ష్మణుడు మాత్రమే రాముడి సైన్యంలో ఉన్నటువంటి మనుష్యులు. మిగిలిన వాళ్ళంతా మరి ఎవరండి? మొత్తం అంతా కూడా కోతులు, ఎలుగుబంట్లు, పక్షులు. అలాగే చిట్ట చివరికి చిట్ట చివరికి రావణాసురుడు రథంలో కూర్చుని యుద్ధం చేస్తూ ఉంటే రాముడు భూమిపై నుండి యుద్ధం చేస్తూ ఉన్నాడని చెప్పేసి దేవేంద్రుడు తన రథాన్ని పంపిస్తాడు, రథ సారథితో సహా. రథం సారథినా సహ మాతలి అని దేవేంద్రుడి సారథి. మరి రాముడు కింద నించుని యుద్ధం చేయడం ధర్మం కాదు, ఆయన పైన నుండి యుద్ధం చేస్తున్నాడు అంటే అప్పుడు దేవేంద్రుడు యుద్ధమే దిగి వస్తుంది ఏకంగా భూమి మీదకు. ఆ విధంగా రాముడు ధర్మంగా ఉన్నాడు కాబట్టి రాముడికి సకల చరాచర జీవరాశి, దేవతలు, పంచభూతాలు కూడా సహకరించాయి. లేకపోతే సముద్రుడు దారి ఇవ్వడం ఏమిటండి? ఎక్కడైనా మీరు చరిత్రలో విన్నారా? సముద్రుడు దారిస్తాడు. ఆ విధంగా పంచభూతాల్లో నీరు సహకరించింది. మొట్టమొదటి నుండి కూడా రాముడి యొక్క బాగోగులు నేను చూసుకుంటాను, నేను లేకపోతే రాముడు చూసుకునేది ఎవరు అని చెప్పేసి రాముడికి నీడలా ఉన్నటువంటి సీతాదేవి, ఆవిడ భూమి నుండి పుట్టింది, భూమిజ అంటాం మనం. ఆ విధంగా భూతత్వం, పంచభూతాల్లో నీరు మరియు భూమి ఈ రెండు కూడా రాముడితో నడిచాయి. ఆ తర్వాత ఇక ముఖ్యమైనటువంటిది వాయుదేవుడు.
వాయుదేవుడి యొక్క అంశ అయినటువంటి ఆంజనేయ స్వామి ఎల్లప్పుడూ కూడా రాముడితోనే ఉన్నాడు. రామ కార్యాన్ని సఫలం చేసింది ఎవరయ్యా అంటే కనుక ఆంజనేయ స్వామి చేశాడు. ఆ విధంగా పంచభూతాల్లో మూడు తోడు ఉన్నాయి. ఆంజనేయ స్వామికి, రాముడికి, సీత అందరికీ కూడా ఉండి సామూహికంగా సహాయం చేసినటువంటిది అగ్నిదేవుడు. మనందరికీ తెలుసు కదా, లంకాదహనం చేసినప్పుడు ఏమైంది అని అంటే కనుక తోకను కాల్చేస్తారు. ఆంజనేయ స్వామి వారు తోకను కాల్చేస్తే మొదట కొంచెం వేడిగా ఉన్నప్పటికీ వెంటనే చల్లబడిపోయి చాలా చల్లగా ఉంటుంది అగ్ని. ఆ విధంగా ఆంజనేయ స్వామికి చల్లదనాన్ని ఇచ్చాడు అగ్నిదేవుడు. ఇది కూడా చరిత్రలో అద్భుతం, మనం ఎక్కడా కూడా చూడలేదు. ఆ తర్వాత ముఖ్యంగా ఆకాశతత్వం మనందరికీ తెలుసు. రామాయణంలో ముగ్గురు మూడు పక్షులు ముఖ్యమైనటువంటి పాత్ర పోషించాయి. చాలామందికి రెండు పక్షుల గురించి తెలుసు, జటాయువు, సంపాతి. జటాయువు ముందే రాముడిని పరిచయం చేసుకుంటాడు. ఎవరు ఏమిటి అంటే నేను మీ నాన్నగారికి మిత్రుడయ్యా అని చెప్తాడు. ఆ తర్వాత మీ ఆశ్రమ రక్షణ నేను చూస్తానంటాడు. సీతాదేవి రక్షణ బాధ్యత నాది అని జటాయువు ముందే రాముడికి మాటిస్తాడు. మాటిచ్చిన తర్వాతనే రావణాసురుడు అపహరించినప్పుడు రావణాసురుడితో యుద్ధం చేస్తాడు. తర్వాత సంపాతి, వీళ్ళంతా కూడా హనుమంతుడు వీళ్ళు సైన్యం అంతా కూడా వెళతారు. వీళ్ళకి సముద్రం వచ్చేస్తుంది, ఇంకా సీత జాడ కనిపించదు వాళ్ళకి. ఇంకా వాళ్ళు నిరాశ నిస్పృహలకు లోనవుతారు. లోనయ్యి ఇంకా మేము మాకు గడువు కూడా పూర్తయిపోయింది, సుగ్రీవుడి వద్దకు వెళ్ళలేము మేము, అందుకని మా అందరికీ కూడా ఆత్మత్యాగమే శరణ్యము అని చెప్పేసి అందరూ ఇక మరణించడానికి సిద్ధపడుతూ ఉంటారు. అప్పుడు సంపాతి వీళ్ళెవరో కోతులు వచ్చాయి, నాకు ఆహారంగా ఉంటుందేమో అని సంపాతి చూస్తుంది. ఆ విధంగా వీళ్ళ యొక్క సంభాషణ మొదలైనప్పుడు అసలు విషయం ఏమిటి అని తెలుస్తుంది. జటాయువు మరణం అవంతా కూడా చెప్పిన తర్వాత సంపాతి చెబుతాడండి ఏమని, తన యొక్క గ్రద్ద చూపు ఏదైతే ఉందో ఆ చూపుతో చూసి కొన్ని వందల యోజనాల దూరంలో ఉన్నటువంటి లంకలో అశోకవనంలో సీతాదేవి ఉన్నది, నా కళ్ళతో నేను చూసి చెప్పాను అని చెప్పేసి సంపాతి చెబుతాడు. అప్పుడు వీళ్లకు సందేహం వస్తుంది కొంచెం, ఆయన ఏదో చూశాడు, ఏదో చెప్పాడు, ఇది నిజమో కాదో మాకెలా తెలుసు, సరే ఇప్పుడు సీతాదేవి ఏం చేస్తోంది అని చెప్పేసి అడుగుతారు వీళ్ళు. ఏమీ లేదు, ఇప్పుడే రావణాసురుడు వచ్చి సీతాదేవికి ఒక హెచ్చరిక లాంటిది చేసి వెళ్ళాడు అని చెప్పేసి సంపాతి చెప్తాడు అనమాట. ఆ విధంగా ఎల్లప్పుడూ ఆకాశంలో విహరించేటటువంటి రెండు పక్షులు జటాయువు, సంపాతి రామకార్యానికి సహాయం చేశాయి. ఇక చిట్ట చివరి యుద్ధకాండలో మరొక పక్షి నేరుగా గరుత్మంతుడు వచ్చేస్తాడు, ఒక నాగాస్త్రం వేస్తాడు. ఎవరు? ఇంద్రజిత్తు. నాగాస్త్రం వేసినప్పుడు ఆ నాగబంధానికి ఇద్దరు పడిపోతారు, సొమ్మసిల్లి పడిపోతారు, ఏం చేయాలో తెలియదు.
అప్పుడు చిట్ట చివరికి వీళ్ళందరి ప్రార్థనలు ఫలించి సాక్షాత్తు గరుత్మంతుడే వచ్చి
నాగబంధాన్ని
విడిపించి వెళ్ళిపోతాడు. ఆ విధంగా మూడు గరుడ పక్షులే, మూడు కూడా చక్కగా రామకార్యానికి సహకరించాయి. ఆ విధంగా ఆకాశతత్వం కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. మనం మంచిగా ఉంటే మనకు పంచభూతాలు ఏమిటి, మొత్తం సకల ప్రాణికోటి కూడా మనతో కలిసి నడుస్తుంది అనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి.